నేను ఇప్పుడు పాటిస్తున్న విషయాలను అప్పుడే చెప్పాను. ఒక్కడివే ఎన్ని పొందినా ఒంటరిగా మిగలవా, 10 మందిని పైకి లేపుతూ అందనంత పైకెత్తుకెదగరా. అంటే నువ్వు ఒక్కడివి ఎన్ని పొందినా నువ్వు ఒంటరిగా మిగులుతావు, నీకు దొరికిందా.
అబ్బబ్బబ్బా!
అందుకే నా పాటల్లో మీరు చూస్తే ఈ 3 సంవత్సరాల ఇండిపెండెంట్ జర్నీలో కూడా ఒక కనకవ్వ మైక్ టీవీ సాయంతో కనకవ్వ, ఇప్పుడు నల్గొండ గద్దర్ నరసన్న, వల్లాల వానెక్క, కొన్ని మంగ్లీ ఆల్రెడీ కొంత సాధించిన తర్వాత మళ్ళీ నాతో జర్నీ చేసి ఒక 5-6 అద్భుతమైన పాటలు చేసాం మేము. చాలామంది ఆర్టిస్టులు వచ్చారు నా యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా, సినిమాల్లో కూడా.
హ్మ్.
సో నాకు ఎప్పుడు నాకు వచ్చిన ఇప్పుడు ఈరోజు రేవంత్ అన్న సీఎం నాకు క్లోజ్ అయినా నేను రేవంత్ అన్న దగ్గర పోయి నా గురించి నేనేం అడగాలన్న ఆలోచన వస్తలేదు నాకు. నేను అన్న మన కళాకారులందరికీ ఏదో చేయాలి, మన తెలంగాణలో అద్భుతమైన కళా సంపద ఉంది, దీన్ని కాపాడాలి, ఈ ఆలోచనలే ఉంటాయి నాకు ఎప్పుడు.
హ్మ్.
చంద్రబాబు నాయుడు గారి దగ్గర కూడా సుధీర్ కట్టా అని తను మా జేఎంసీలో మెంబరే, తనే అంటే బాబు గారికి మళ్ళీ ఈరోజు నన్ను ఇంత క్లోజ్ చేసి ఆ పాటలన్నీ చేసేలాగా చేసిన ఆ సుధీర్ కట్టా అన్న కూడా, అంటే వీళ్ళందరూ ఎవరికి ఆయనకు ఆయన అక్కడ ఒక పరిచయం ఉంటే ఆయన ఆ పరిచయాన్ని నాకు నాకు బాబు గారు ఇష్టం కాబట్టి తనని తీసుకెళ్ళాలి, నా వంతుగా నేను పార్టీకి ఏదో పాటలు చేయాలని ఆయన, నా చుట్టూ ఉండే మనుషులు కూడా అలాగే ఉంటారు. అంటే ప్రతి ఒక్కరు వాళ్ళకు దొరికిన అవకాశాన్ని వాళ్ళే వాడుకోకుండా ఇతరులకు పంచాలనుకునే గుణాలన్నీ అలాంటి వాళ్ళు ఇష్టం ఉంటారు నాకు.
చరణ్‌జీ, నాకు మీ మాస్ నంబర్ ఒకటి వినాలంది, ఇంకొకటి ఏదైనా.
మా సినిమా నాకు డిల్లక్ డిల్లక్ విన్నారు కదా, ఇప్పుడు వచ్చే సినిమాల్లో వస్తున్నాయి.
ఇంకా ఏదన్నా?
యాక్చువల్లీ నాకు విమానంలో కుదరలేదు మాస్ పాట. 3 రంగుల జెండా మాసే కదండి, అంతకంటే మాసే ఉంటుంది.
అది ఎమోషనల్. అవును. సినిమా పాటకి సంబంధించి ఇంకేదైనా ఉన్నాయా? సినిమాలకు సంబంధించి నేను ఎమోషనల్ విన్నాను.
సినిమా అంటే నేను
ఇప్పుడు మీరు అన్నట్టు మాసి విన్నాను. అండ్ ఇంకొకటి ఏంటంటే మంచి సూది లైన్స్ అంటే మనకి ఈ సాంగ్.
అవును
రొమాన్స్‌లో ఏమన్నా కొంచెం రాసారా ఏదైనా?
ఎంత అందంగా ఉన్నావు రొమాన్సే కదా.
ఓకే.
లేదు ఇప్పుడు జనరల్గా నేను చేయబోయే ప్లెజెంట్గా నా ఇండిపెండెంట్ సాంగ్స్లో ఉంటాయి, చేయబోయే సినిమాలు ఉన్నాయి.
ప్లెజెంట్‌గా ఉన్న సాంగ్ ఏదైనా అంటే ఇప్పటివరకు అంతే.
ఇప్పుడు విమానంలో పాట మీ అందరూ తెలిసిందే కదా, నువ్వు కన్న కలలే నెరవేరాయి చూడు, అందుకే ఉన్నడు మీ నాన్నే తోడు, దశరథ మహారాజే నాన్నై పుట్టాడు, నువ్వు రాముడంత ఎదగర నేడు, రేల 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 నువ్వే నింగి నేల, నిత్యం పండగలే బతుకు నీదే నింగి నేల, జన్మే ధన్యమయ్యేలా, సిన్నోడా ఓ సిన్నోడా చిన్న చిన్న మేడ, సిత్తరంగా చూపిస్తాది సంబరాల జాడ, ఎగిరి దూకితే అంబరమందదా, అంతకు మించిన సంబరముంటదా, తరే నారే నరే తరే నరే నానా తరే నారే సో బాగా వైరల్ అయింది ఈ పాట కూడా.
మళ్ళీ మరొకసారి.
ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే ఇదే ఉంటుంది నాకు.
అస్సలు ఎంత బాగుంది తెలుసా, నాకు హ్యాపీ ఉంది అసలు. మీరు ఆపేస్తుంటే నాకు బాధ అనిపిస్తుంది నాకు.
ఇప్పుడు నేను రేపు రేవంత్ అన్న కూడా ఒక వినతి గానం అని పాట చేస్తున్నా, రిలీజ్ అవుతుంది.
అవునా? సరే, ఏంటంటే ఎందుకంటే నేను ఎందుకు మీతో పాటలు పాడిస్తున్నానంటే మీరు పాడుతుంటే ఒక సూదినెస్, ఒక హ్యాపీనెస్ వస్తుంది. నేను చాలా ఇంటర్వ్యూస్ చూశాను చరణ్ గారు, మీవి సక్సెస్ కోసం చేసిన ఇంటర్వ్యూలే, కానీ ఒక మెమరీ కోసం లేదు.
అవును అవును, లేదు.
నాకే హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నా కదా, సో మిమ్మల్ని లవ్ చేసే వాళ్ళు ఈ పాటలు విని కూడా ఇంకా మన ఇంటర్వ్యూ ఎంజాయ్ చేస్తారని ఎక్కువ పాటలు పాడమంటున్నా, అందుకని అంతమించి ఏం లేదు.
నా వాయిస్కి నా పాటలకి చాలామంది అంటే 100 మందిలో 90 మందికి తెలుసో లేదో తెలియదు, కానీ 10 మంది మాత్రం డీప్గా ఫాలో అయ్యే వాళ్ళు ఉంటారు. సో వాళ్ళందరూ హ్యాపీ ఫీల్ అవుతారు.
గుర్తుపట్టేశారు చరణ్ గారు.
మిగతా 90 మంది కూడా మీలాంటి ఇంటర్వ్యూల ద్వారా, మీలాంటి వాళ్ళ మాటల ద్వారా తెలుస్తుంటుంది.
ఓకే, నాకు ఒక పాట పాడించుకోవాలండి, నేను అడిగితే పాడతారా? కానీ మీరు రాసిన పాట కాదు, నార్మల్ సినిమా పాటే, సినిమా పాటే, బట్ మీరు పాడాలి, కానీ లైన్స్ అనేది
తప్పకుండా. ఎవరిది అది? పాట చెప్పు. నాకు వస్తే పాడతా.
వస్తే పాడు. మన ఆస్కార్కి వెళ్ళిన సినిమా ఏంటి?
RRR.
నాటు నాటు సాంగ్ మీరు పాడతారు.
నాకు అంత ఐడియా లేదు.
ఇంకేం పాడతారు చెప్పండి? మీ పాటలు కాకుండా ఈ మధ్య కాలంలో మీరు బాగా ఈ లిరిక్స్ బాగున్నాయి అని మీరు మీరు హమ్ చేసుకున్న.
నేను అంటే దీన్ని తప్పుగా తీసుకోవద్దు ఎవరు. నేను జస్ట్ ఎలా ఉంది ట్రెండ్ అనే దానికి ఒకసారి వింటాను అంతే. ఎవరైనా బాగా పాటలు అంటే పెద్దగా మళ్ళీ మళ్ళీ వాటిని విన్ను.
అంతేనా?
నేను తెలియకుండా మళ్ళీ వాళ్ళ దాంట్లో పడిపోతానేమో అని. నా పాటలు, నా లోకము, నా దర్శకులు నాకు చెప్పినవి, పొద్దున్న లేస్తే నా బ్రెయిన్ నాకు అదే ఉంటుంది.
అవే వింటుంటారు. సరే చరణ్జీ,
మ్యూజిక్ కోసం తమిళ సాంగ్సే నేను ఎక్కువ వింటాను, తమిళ, మలయాళం.
ఓకే డన్. మీ చైల్డ్హుడ్ కావచ్చు, అప్పుడే మీరు ఇండస్ట్రీకి రాలేదనుకోండి.
అవును
అప్పట్లో మనకి లోపల పాడాలి రాయాలని ఉన్నా మన ఫేవరెట్ స్టార్స్ మెగాస్టార్ గారు, అప్పట్లో మీకు ఫేవరెట్ ఎవరో ఉండుంటారు, వాళ్ళ పాటలు కంటిన్యూగా విన్న పాటలు అయితే ఖచ్చితంగా 2-3 ఉంటాయి, అవి మీకు ఖచ్చితంగా లైన్స్ కూడా వస్తాయి.
అవును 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 అవును.
అట్లా మీ ఫేవరెట్ హీరో పాటలు విన్నవి ఏ పాటలు అసలు?
నాకు అంటే అప్పుడు ఎక్కువ చిరంజీవి గారు ఇష్టం ఉండేది, ఆయన పాటలు వినేది.
ఏం పాటలు చిరంజీవి గారి పాటలు
దాంట్లో నేను ఎక్కువ అంటే కొంచెం నా ఊహ తెలిసాక నేను బాగా ఎక్కువ విన్న పాట మాస్టర్ సినిమాలో ఒకటి ఉంటుంది, తిలోత్తమ ప్రియవయ్యారమా తరనారేనన్న తరరారేనన్న, లిరిక్ గుర్తుకులేదు కానీ అప్పుడు వినేది బాగా నేను.
నా కోసం పాడొచ్చు కదా.
నువ్వు ఇలా అడుగుతావని తెలిస్తే ప్రిపేర్ అయ్యొచ్చావని మరి నిన్న.
నాకు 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 మీతో మాట్లాడుతుంటే పాటలు పాడించుకోవాలన్నది నాకు.
ఇళయరాజా గారి పాటలు బాగా ఇష్టము. బట్ నాకు అంటే నా బ్రెయిన్లో నాకు ఎప్పుడు నా వర్క్ పాటలే ఉంటాయి కాబట్టి అవి గుర్తుకురావు. నా పాడమన్నారు అనుకోండి, మీరు ఏది తీసినా బయటికి పాడేస్తా.
సరే, ఇంకొక పాట ఏదైనా నా కోసం, నాకు ఒక పాట డెడికేట్ చేయండి,
అంటే మన ఛానల్ తరపున, అంటే మీకని కాదు నాకని కాదు, ఇది మనం సమాజానికి. ఇప్పుడు రేవంత్ అన్న సీఎం అయిపోయాడు. సో సీఎం అవ్వడం కోసం ఆయన యుద్ధంలో, ఆయన పోరాటంలో నేను కూడా భాగమయ్యాను, అయిపోయారు, అయిపోయింది. ఇప్పుడు అన్నాను వీరుడివి శూరుడివి, నువ్వు అది చేసావు ఇది చేసావు అని పాటలు చేయడం కామన్. అది రేవంత్ అన్న కూడా ఇష్టం ఉండదు నేను అట్లా చేస్తే. నేను ఇప్పుడు ప్రజల తరపున రేవంత్ అన్న మధ్యలో ఒక వారధిగా వినతిగానం అని ఒక పాట చేస్తున్నా. అంటే నా రాష్ట్రంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, మన రాష్ట్రంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, నువ్వేం వ్యాధి పెట్టుకొని పరిపాలించాలి అనే సెన్స్లో ఒక పాట రేపు ఎల్లుండో రిలీజ్ అవుద్ది. అది మీకు ఓకే, మీరు అప్లోడ్ చేస్తారంటే మన ఛానల్ కూడా ఇస్తారు.
పాడేసేయండి.
దారి దొరికినాదే మాకు రేవంతన్నా, ధైర్యం వచ్చినదే మాకు రేవంతన్నా, చదువుకోని కొలువు రాని పోరగాళ్లకు సాదుకునే పెద్దన్నే వచ్చాడని ముందుకు, ఉద్యమన ఊపిరి నొదిలిన మరుల ఆత్మకు, తరరరే నననరే నారే నారనా, ప్రగతి భవనుకెళ్ళలేని పేద కాళ్ళకు, బాటపడే బాధ నీకు చెప్పుకునేటందుకు, రేవంతన్నా నీకు జేజేలన్నా, ఇది మన జన వినతి యాదుంచుకో అన్నా అన్న సెన్స్లో ఉంటుంది అది.
So sweet, so sweet. నిజంగా.
దీంట్లో అన్ని సమస్యలు చెప్తాం, ఎలా ఉంది, ఇది ఎలా ఉంది, వీళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళు ఎలా ఉన్నారు. ఈ కళాకారులు అని చెప్పాను కదా, గడిలో బందీ అయిన కళా వైభవం, సంకెళ్ళను తెంచి పాడ స్వతంత్ర రాగం. ఈ కళాకారులందరినీ గడిలో బంధించారండి. ఇది నేను అసలు ఎవ్వరు మాట్లాడలేకపోతున్నారు, కానీ నేను ధైర్యంగా మాట్లాడుతున్నా. తెలంగాణ రాకముందు 10 ఏళ్ల క్రితం పాటకున్న స్వేచ్ఛ ఇప్పుడు లేదు. వాళ్ళందరూ వాళ్ళ వైపు ఉండి పాపం వాళ్ళు బయటికి రాలేక, మింగలేక, కక్కలేక బాధపడుతూ తెలంగాణ పులిబిడ్డ అని పాట పాడిన సంతోష్ అని ఉంటారండి. ఎంత వివక్షలు చూడు వీళ్ళకి. నేనే వాడు భయపడుతూ భయపడుతూ పాడాడు, అన్న నేను పాడితే నాకు ప్రాబ్లం అయిద్దన్న వాళ్ళ ఉద్యోగిని అంటే, నీకేం కాదు సంతోష్ నేనున్నానని నరకను చూపించారంట అబ్బాయికి వాళ్ళు. తర్వాత మన వల్లాల వానెక్కి అని ఉంటుంది, ఏ పల్లె పిల్లోడు ఏ తల్లి బిడ్డాడు అయ్య కడుపు సల్లగుండా రాజ్యము తెచ్చాడు. కేసీఆర్ గారి మీద మా అందరికీ అభిమానం ఉండబట్టి అంత గొప్ప పాట పాడినాం ఆ రోజు. ఆమెకి ఒక పదవి లేదు, ఒక పోస్ట్ ఇవ్వలేదు, ఆ పాటలు పాడినందుకు వాల్యూ లేదు. సో నేను రేవంత్ అన్న నాకు నా అవకాశం ఇస్తే మాత్రం తెలంగాణలో ఉన్న కళాకారులందరూ స్వేచ్ఛగా హాయిగా వాళ్ళ రాగాలన్నీ పాడుకునేలాగా, ఆ రోజు రాజ్యాలు అలాగే ఉంటే పల్లె కన్నీరు పెడుతుంది ఇలాంటి పాట గోరటెంకన్న రాసేవారా? సో దొర ఎవడరో దొర దొర ఏంద్రో దొర పీకుడేంద్రో అని చెప్పి ఆ రోజు నైజాం సర్కారులు ఆ రోజు అంత ఘోరంగా ఉన్న కాలంలో గద్దరన్న వాళ్ళందరూ విప్లవ ఊర్లలోకి వచ్చి అడవుల్లో నక్సలైట్లు పాటలు పాడుకునేంత స్వేచ్ఛ ఉండేది ఒకప్పుడు మనకు సమైక్యాంధ్రలో కూడా.
ఆ పాట ఒకసారి మీ నోటి నుండి.
కానీ గత 10 ఏళ్లలో ఒక్క తెలంగాణ కళాకారుడు కూడా మనసు విప్పి పాట పాడుకునే పరిస్థితులు లేవు ఇక్కడ.
అవును.
సో ఆ స్వేచ్ఛని అది రావాలని కోరుకుంటున్నాను నేను. తెలంగాణ వచ్చింది ఓకే, కానీ కళాకారుడిగా నాకు నేను కళ వైపే చూస్తాను కాబట్టి నా కళాకారులందరూ సరే వాళ్ళ బతుకు తెరువు కోసమో వాళ్ళ పరిస్థితుల కారణంగా ఆడ ఇరుక్కొని ఉంటారు. కానీ ఏ గవర్నమెంట్లు కూడా పథకాలని ప్రజలకు ప్రచారం చేయడానికి కళాకారులను వాడుకోవాలి, కానీ పార్టీల కోసం అలా ఎన్నికలప్పుడు కూడా వాడుకోవడం అనేది తప్పదు. అది ఎన్నికల షెడ్యూల్ వాళ్ళు ఎలా ఒప్పుకున్నారో కూడా నాకు అర్థం కాలే.
చరణ్జీ, గద్దర్ గారు అందరం మిస్ అయ్యాం. ఆయన లేనప్పుడు ఆయన పాటలు బయటకు వచ్చాయి.
అవునవును,
ఆయన ఏంటనేది
నా అదృష్టం ఏంటంటే గద్దర్ గారు పోయే ముందు నెల రోజుల ముందు నా స్టూడియోకి 2 సార్లు వచ్చి చాలా నన్ను ఆశీర్వదించి నా గురించి గొప్పగా మాట్లాడి వెళ్ళారు. గోరెటెంకన్న నాతో వచ్చి నాతో వర్క్ చేశారు, 2 పాటలు రాశాడు.
సో ఈ లెజెండర్స్ అందరూ కూడా ఈ మధ్యకాలంలో వాళ్ళంతలో వాళ్ళే నా స్టూడియో దగ్గర రావడం, అది వాళ్ళ ఆశీర్వాదాలన్నీ కూడా ఉండడం వల్లనే ఈ విజయాలన్నీ వస్తున్నాయి అనుకుంటా నేను.
అదృష్టం. ఒక సాంగ్ గద్దర్ గారి పాటలు.
అంటే నేను నాకు అంత ఐడియా లేదు గద్దర్ గారి పాటలు అంటే వినడమే కానీ పెద్ద ఆ భావజాలాలు కూడా నాకు పెద్దగా ఉండవు. నేను కొంచెం మనిషితనాన్ని ఎక్కువ ఇష్టపడతాను. మధ్యలో మనుషుల మధ్య వివక్షలు, కులాలు, మతాలు, ప్రాంతాలు అసలు ఆ భావజాలం నాకు ఉండదు. కానీ యాజ్ ఏ లెజెండరీగా గద్దరన్న అంటే ఇష్టం నాకు అంతే.
అంతే.
అంటే ఆ రోజులో ఉన్న పరిస్థితులకు ఆయన రాసిన పాటలు కరెక్ట్ అవి. ఇప్పుడు ఆ పరిస్థితులు ఏవి చేయటం అవి అనవసరంగా పాడి మళ్ళీ బాగోదు కూడా.
సో చరణ్ గారు, ఫైనల్గా ఒక మంచి ఎమోషనల్ రైడ్తో ఎండ్ చేద్దాం మన ఇంటర్వ్యూ. మీ ఛానల్లో ఒక పాట ఏ కొమ్మకు ఏ పువ్వు అనే ఒక సాంగ్ ఉందట.
అవునవును
సో ఆ సాంగ్ ఇంకా ఎంతోమందిని ఇన్స్పైర్ చేస్తుందట, అంటే ఒక మోటివ్గా ఉంటుందని విన్నాను. కమెంట్స్ కూడా చాలా పాజిటివ్గా వచ్చాయి.
అవును.
సో ఆ పాట ఒకసారి పాడతారు.
దాంట్లో మీరు కొన్ని అబ్జర్వ్ చేశారో లేదో, ఈ పాట ఒక వారం రోజుల ముందు మా చెల్లి వినుంటే తను బతికేది సూసైడ్ చేసుకోకుండా. అంటే నేను ఆ పాట చేసిందే ఒక డిప్రెషన్లో ఉన్న వాళ్ళకి ఒక మెడిసిన్ లాగా. మీరు ఇందాక అన్నారుగా మీరు పాడుతుంటే ఎంత సూదింగా ఉంది, హాయిగా ఉందని. ఈ హాయిగా చెప్తూ చెప్తూనే వాళ్ళకు తెలియకుండా ప్రతి వాళ్ళకి ఒక లో టైం వస్తుంది, మీకు వస్తుంది, నాకు వస్తుంది, అందరికీ వస్తుంది. ఈరోజు ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ అన్న కూడా వచ్చింది. సో చదువుకునే పిల్లలు చాలామందికి ఆ డిప్రెషన్లో ఉన్నప్పుడు ఒక మెడిసిన్ లాగా, ఒక యోగా చేసినట్టు, ఒక చిన్న మత్తులాగా ఒక పాట వేద్దామని ఒకసారి వేసాను. అది ఎంత అద్భుతమైన విజయం సాధించిందంటే ఆ పాట చాలామంది సూసైడ్ చేసుకునే వాళ్ళు ఆగిపోయారు, చనిపోయిన వాళ్ళు ఈ పాట ముందే వినుంటే బాగుండేది అనుకుంటారు, మోటివేట్ అవుతారు. ఫారిన్ నుంచి ఎక్కడెక్కడో నాకు కాల్స్, మెసేజెస్ వస్తుంటాయి. చాలా సాటిస్ఫాక్షన్ ఇచ్చిన పాట అది.
ఓకే.
ఆ పాట మొత్తం కూడా పాడతా, అందరూ ఆ ప్రతి పదం అందరికీ ఉపయోగపడేది ఇది.
ఓకే.
అంటే నేను ఇందులో ఏం చెప్పానంటే, ఏది మన చేతిలో ఉండదు, అన్నీ ముందే స్క్రిప్టెడ్, మనం హాయిగా దాన్ని ఫాలో అవుదామని చెప్పేదాన్ని ముద్దుగా నా స్టైల్లో చెప్తాను. ఏ కొమ్మకు ఏ పువ్వు పూయాలో, ఏ చెట్టుకు ఏ కాయ కాయాలో, ఏ గువ్వలు ఏ గూడు చేరాలో, అన్నీ ముందుగా రాసే ఉంటాడు ఆ పైవాడు. ఈడ ఎవ్వడు లేడు జరగాల్సింది ఆపేవాడు. ఏ గుండెకు ఎవ్వరు సవ్వడో, ఏ పెదవికి ఎవ్వరితో నవ్వులు, ఏ కథ ఏ తీరున సాగును, అన్నీ ముందుగా రాసే ఉంటాడు ఆ పైవాడు. నువ్వడిగి పుట్టావా మీ అమ్మకు, నువ్వు చెప్పేమన్నొచ్చావా నీ ఊరికి, నువ్వడిగి పుట్టావా మీ అమ్మకు, నువ్వు చెప్పేమన్నొచ్చావా మీ అయ్యకు, నువ్వెంచుకున్నావా నీ ఊరిని, లేక నీ తోడ పుట్టిన వాళ్ళు అయినోళ్ళని, లేదు నీ చేతుల్లో ఏది బాధేలరా, ఇప్పటిదాకా జరిగిందంతా నెమరేయరా, అంతా మన మంచికే అనుకోవాలిరా, అట్టా జరిగింది గనుకే ఇప్పుడు ఇట్లుందిరా. విజయంలో ఉంటే నువ్వు లోకానికి ఎరుకవుతావు, ఓటమిలో ఉంటే నీకే ఎరుకైతది ఈ లోకం, ఇట్టాగే ఉండిపోదురయ్యో నీ జీవితం. అన్నీ ముందుగా రాసే ఉంటాడు ఆపై వాడు, అవరోధం దాటాకే అందును శిఖరం, గెలిచిన ప్రతివాడి కథ చూడు నా మాటే నికరం. కొమ్మలపై పూసిన ఆకులు నేల నరాలు, భూమిని చీల్చుకుని పుట్టిన మొక్కలే వట వృక్షాలు, ఓటమి అవమానాలు ఊరికే రానే రావు, వస్తే ఏదో పాఠం నేర్పకపోనే పోవు, న్యాయం నీలో ఉంటే నీకు ఎదురే లేదు, చేసిన సాయం తప్ప ఏది నీతో రాదు, పోరాడే దమ్మున్నోడినే కవ్విస్తాయి కష్టాలు, పోయిందే ఉన్నది ఇప్పుడు ఉన్నాయిగా ప్రాణాలు, ఒక దారి మూసుకుపోతే తెరుచుంటది ఇంకో రహదారి, అన్నీ ముందుగా రాసే ఉంటాడు ఆపై వాడు, ఈడ ఎవ్వడు లేడు జరగాల్సింది ఆపేవాడు.
నిజంగా సో స్వీట్ అండి. నిజంగా ఒక మోటివ్ లాగా ఉంది. అంటే ప్రతి ఒక్కరి లైఫ్‌లో లోనెస్ ఉంటది. లోలో ఉన్నప్పుడు మనం మనల్ని మనల్ని మోటివేట్ చేసుకోవాలి. అది చాలా తక్కువ మందికి.
నేనేంటంటే చాగంటి గారి ప్రవచనాలు, సద్గురు గారి విషయాలు ఇవన్నీ అందరూ మాటలు చెప్తే తక్కువ మంది కనెక్ట్ అవుతారు. అదే ఒక పాట రూపంలో చెప్తే నాకు ఆల్రెడీ కనెక్ట్ అయిన వాళ్ళు ఆ సైన్స్, ఆ కెమిస్ట్రీ మాకు ఆడియన్స్తో ఉంటుంది కాబట్టి మంచి విషయాన్ని కూడా చెప్దాం. అంటే నేను సోషల్ ఇండిపెండెంట్గా నాకు వచ్చిన ఇమేజ్ని కూడా ఏదో మాస్ పాటలు కొట్టి, ఫోక్ సాంగ్లు, సేకరణ పాటలు కొట్టి టైంపాస్ చేసి వ్యూస్ తెచ్చుకున్న సెన్స్లో నేను నా లక్ష్యం సినిమా, నా టార్గెట్ సినిమా, నన్ను సినిమా ఎప్పటికైనా పెద్దోని చేస్తుంది కాబట్టి ఆ దొరికిన కరోనా టైంలో కూడా సమాజానికి ఉపయోగపడే పాటలే చేశాను 4-5 కూడా. అందులో ఇదొకటి నాకు బాగా తృప్తినిచ్చిన పాట ఇది.